నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరన్నా?
ఉదయ్ అన్న.
ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఏ పార్టీ గెలుస్తుంది?
బీఆర్ఎస్ అన్న.
అంటే కాంగ్రెస్ బరిలో ఉంది కదా, I mean అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, మరి బీఆర్ఎస్ ఎందుకు గెలుస్తుంది?
బీఆర్ఎస్ ఇప్పుడు ఆయన చేసింది అయితే ఏం లేదన్న. మనం సీఎం పరంగా చూసుకుంటే కూడా ఆయనకి చేసింది ఏం లేదు. ఇంకా ఆయన వచ్చినందువల్ల కొన్ని అయితే పోయినాయి సిటీలో, ఆ హైడ్రా వల్ల కానీ దానివల్ల కానీ చూసుకుంటే. సో 101% మన నెక్స్ట్ బీఆర్ఎస్ వస్తుంది అన్న, బీఆర్ఎస్.
మరి బీజేపీ నుంచి కానీ లంకల దీపక్ రెడ్డి కానీ?
అది బీజేపీ అనేది వాళ్ళకి రాదన్న, మ్యాక్సిమం అయితే రాదు. ఇక్కడ వచ్చేదైతే 101% బీఆర్ఎస్ వస్తుంది. మనకి బీజేపీ చూసుకున్న కాంగ్రెస్ చూసుకున్న ఇప్పుడు కాంగ్రెస్ వల్ల మనం దెబ్బతిన్నాం కాబట్టి నెక్స్ట్ ఎవరికన్నా గెలిపించాలంటే భయపడతారు. ఇక వాళ్ళు వీళ్ళే ఇలా చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారు అనే భయానికి మనకైతే బీఆర్ఎస్ వచ్చుడైతే కన్ఫర్మ్ అది.
ఇప్పుడు ఇక్కడ హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉన్నాడు, ఆయన కూడా చాలా ప్రజాసేవ, ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ వెళ్తున్నారంట, మరి ఆయన గురించి ఏమైనా తెలుసా?
అది ఆయన గురించి తెలియదు అన్న, మనం ఫస్ట్ టైం వింటున్నాం పేరు ఆయనది, ఫస్ట్ టైం వింటున్నాం.
మొత్తానికైతే జూబ్లీహిల్స్లో గెలిచేది ఏదంటారు?
మన జూబ్లీహిల్స్ అయితే బీఆర్ఎస్ వస్తుంది అన్న, మనకి బీఆర్ఎస్ కన్ఫర్మ్.
బీజేపీ నుంచి జయసుధ కూడా నిలబడతా అంటే యాక్టర్, మరి?
అది ఇక ఎవరు నిలబడ్డా ఎవరికి ఉన్న ఫాలోయింగ్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు సినిమా నుంచి వచ్చిన వాళ్ళందరూ నిలబడతా అంటే వాళ్ళకి ఛాన్సులు అయితే రావు. ఏదో టికెట్ ఇస్తారేమో అని వాళ్ళైతే గెలుస్తారనే గ్యారంటీ అయితే ఉండదన్న. ఏదో సినిమా పరంగా అక్కడ దాకానే వాళ్ళు. ఇక వీళ్ళకి ఇక్కడ అయితే లోకల్లో, మనకి ఇక్కడ లోకల్లో అయితే రాదు. మ్యాక్సిమం మనం బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.